Hello friends, welcome to Logical Mind Education. ఈ వీడియోలో మనం వివిధ న్యూస్ పేపర్స్లో వచ్చిన ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని గురించి మనం క్విక్గా డిస్కస్ చేద్దాం. మొట్టమొదటగా వచ్చేసి ఏడు వేల ఐదు వందల అరవై ఐదు కానిస్టేబుల్ పోస్టులకు అప్లికేషన్ స్టార్ట్ అయినట్టు ఒక న్యూస్ ఆర్టికల్ని మనం ఇక్కడ చూస్తున్నాం. సో స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో ఏడు వేల ఐదు వందల అరవై ఐదు ఢిల్లీ పోలీస్ సర్వీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి notification రిలీజ్ చేయడం జరిగింది. పురుషులకు వచ్చేసి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది పోస్టులు, మహిళలకు రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు ఎక్స్ సర్వీస్ మెన్కు మిగతా పోస్టులను కేటాయించడం అనేది జరిగింది. అక్టోబర్ ఇరవై ఒకటి వరకు అప్లై చేసుకోవచ్చు ఎస్ఎస్సి వెబ్సైట్లో. అండ్ ఇంటర్ ఉత్తీర్ణులై పద్దెనిమిది నుంచి ఇరవై ఐదేళ్ల వయసు ఉన్న వాళ్ళు ఈ పోస్టులకు అర్హులు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్లు, ఓబీసీలకు మూడేళ్ల సడలింపు ఉంటుంది. సో వీరి యొక్క పే స్కేల్ వచ్చేసి ఇరవై ఒకటి వేల ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల వంద రూపాయల వరకు ఉంటుంది. సో ఎవరైతే ఎస్ఎస్సి కానిస్టేబుల్ పోస్టులకు అప్లై చేయాలనుకున్నారో S S C dot G O V dot in dot వెబ్సైట్లో మీరు డాట్ ఇన్ వెబ్సైట్లో మీరు అప్లై చేసుకోవచ్చు. సో పూర్తి డీటెయిల్స్ notification అందులో మీరు పొందవచ్చు. నెక్స్ట్, పదమూడు వందల ఏఈ పోస్టులను భర్తీ చేయండి, టీఎస్ఈఏఈకి ఆధ్వర్యంలో వినతులు అని చెప్పేసి అయితే చూస్తున్నాం మనం ఇక్కడ. టీజీ ట్రాన్స్కోలో ఖాళీగా ఉన్న పదమూడు వందల అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని Telangana state electricity engineers association demand చేసిందంట. సో ఈ మేరకు సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా ట్రాన్స్కో సర్కిల్ కార్యాలయంలో వినతి పత్రాలు అందజేసింది. సో మొత్తం మీద రెండు వేల పద్దెనిమిది తర్వాత నియామకాలు ఆగిపోవడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయని, సో వాటిని భర్తీ చేయాలని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. సో మనకి ఇక్కడ ఖాళీలు అనేది ఒక అంశం అయితే దీని ద్వారా మనం తెలుస్తుంది. పదమూడు వందల ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. టీజీపీఎస్సికి మరో ముగ్గురు సభ్యులు అని చెప్పేసి అయితే మనం ఇక్కడ న్యూస్ని చూస్తున్నామండి. ఐపీఎస్ అధికారి అయిన విశ్వప్రసాద్ ఒకరు, అండ్ గ్రూప్ వన్ అధికారి అయిన చంద్రకాంత్ రెడ్డి, ఉస్మానియా ప్రొఫెసర్ అయిన లక్ష్మీకాంత్ రాథోడ్ అనే వ్యక్తులు ముగ్గురిని టీజీపీఎస్సికి సభ్యులుగా నామినేషన్ అయితే చేయడం జరిగింది. వీళ్ళు నియమితులు అయ్యారన్నమాట. సో ఇందులో మనకైతే ఆ పేర్లు అయితే ఒకటి తెలుసుకుంటే చాలు, మిగిలిన అంత బ్యాక్గ్రౌండ్ అంతా అవసరం లేదు. ఓకేనా. గణాంక శాఖలో నూట అరవై ఆరు కొత్త పోస్టులు మంజూరు. రాష్ట్ర అర్థ గణాంక శాఖలో నూట అరవై ఆరు కొత్త పోస్టులు మంజూరు చేస్తూ ప్రణాళిక శాఖ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. వీటి కోసం పాత పోస్టులలోని వివిధ కేడర్లలో ముప్పై ఎనిమిది పోస్టులను రద్దు చేసినట్టు స్పష్టం చేసింది. కొత్తగా మంజూరైన వాటిలో నలభై ఆరు గణాంకాధికారి, అరవై నాలుగు ఉప గణాంకాధికారి, పన్నెండు చొప్పున ఉప సహాయక సంచాలకులు, ఐదు పర్యవేక్షకులు, ఇరవై మూడు జూనియర్, నాలుగు సీనియర్ అసిస్టెంట్ పోస్టులున్నాయి. రద్దయిన వాటిలో ఎనిమిది సహాయ గణాంకాధికారి, పదిహేను టైపిస్టులు, ఎనిమిది స్టెనో, ఏడు డ్రైవర్ పోస్టులు ఉన్నాయి. సో ఈ శాఖలో మొత్తంగా రెండు వేల డెబ్బై ఏడు పోస్టులు ఉండగా తాజా మార్పులతో నాలుగు వందల ఐదు పోస్టులకు పెరిగినట్టుగా ఉత్తర్వుల్లో పేర్కొంది. సో మొత్తం మీద అర్ధగణాంక శాఖలో ఉన్న పోస్టుల గురించి కొన్ని వివరాలు అందులో. నెక్స్ట్, యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో మనకు తిరుమల కొండలు, విశాఖ ఎర్రమట్టి దిబ్బలకు చోటు లభించింది. సో ఒకసారి మనం చూసినట్టయితే నేపథ్యం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుమల కొండలు, ఎర్రమట్టి దిబ్బలు యునెస్కో తాత్కాలిక ప్రపంచ వారసత్వ జాబితాలో చోటు దక్కించుకున్నాయి. ఈ రెండు ప్రదేశాలు వాటి అరుదైన భౌగోళిక చారిత్రక ప్రాముఖ్యతకు అంతర్జాతీయ గుర్తింపును పొందడం అనేది జరిగింది. సో ఇక్కడ వచ్చేసి మనము ఇంకా దీంట్లో ఏమైనా ఇంపార్టెంట్గా మనం చదువుకోవాల్సినవి అయితే ఉన్నాయంటే, సో ఇది యునెస్కో యొక్క తాత్కాలిక జాబితా అనే ఒక విషయాన్ని అయితే మనం గుర్తుంచుకోవాలి. అయితే ఈ తాత్కాలిక జాబితా అనేది వారసత్వ జాబితాలో చేరడానికి మొట్టమొదటి అడుగు అని చెప్పేసి అయితే చెప్తున్నాడు. తర్వాత దానిపై పరిశోధనలు, మూల్యాంకనాలు జరుగుతూ జరుగుతాయంట. అప్పుడు దాని అసాధారణమైన సార్వత్రిక విలువ నిర్ధారిస్తారు. ఈ ప్రక్రియ విజయవంతంగా పూర్తయితే ఆ ప్రదేశం చివరికి శాశ్వత వారసత్వ సంపా జాబితాలో చే చేరడం అనేది జరుగుతుంది. సో అంతర్జాతీయ ప్రాముఖ్యత దానివల్ల లభించడం అనేది జరుగుతుంది. సో మొత్తం మనకు అంతర్జాతీయంగా ఆ ప్రదేశానికి ప్రాముఖ్యత అనేది ఏర్పడుతుంది. ఎర్రమట్టి దిబ్బలు ఎక్కడ ఉన్నాయి అంటే విశాఖపట్నం భీమిలి భీమునిపట్నం బీచ్కు రెండు రోడ్డుకు సమీపంలో ఉన్న ఎర్రమట్టి దిబ్బలు ఈ జాబితాలో చేరాయి. అది కూడా ఎక్కడ ఉందనేది మనకు తెలిసి ఉంటే మంచిది. Next, inno innovation T S startup dashboard. పరిశ్రమల స్థాపన, స్టార్టప్ల నమోదును సులభతరం చేయడానికి తమిళనాడు ప్రభుత్వం ఇన్నోవేషన్ టిఎన్ పేరుతో ఒక ప్రత్యేక స్టార్టప్ డాష్బోర్డ్ను తీసుకువచ్చింది. ఈ డాష్బోర్డ్లో దేశంలోని మొదటిది అని తమిళనాడు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సో గుర్తుంచుకోవాలి డా డాష్బోర్డ్ యొక్క పేరు, అది ఎక్కడ స్టార్ట్ అయింది, దాని ద్వారా వాళ్ళు చేసే పని ఏంటి, ఓకేనా. సో దేశంలోనే మొదటిది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు కదా, అదొక అంశం కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, జిఐ ట్యాగ్ కోసం ఆర్మూరు పసుపు. తెలంగాణలోని నిజామాబాద్ జిల్లాలో విస్తారంగా సాగవుతున్న ఆర్మూరు పసుపుకు భౌగోళిక గుర్తింపు కోసం తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయం దరఖాస్తు చేయడం జరిగింది. ఆర్మూరు పసుపు అధిక నాణ్యత, రంగు, రుచి, పోషక విలువలు, అధిక దిగుబడికి ప్రసిద్ధి చెందుతాయి. భౌగోళిక గుర్తింపు అనేది కూడా అంటే ఏంటి అంటే జిఐ ట్యాగ్ అనేది నిర్దిష్ట భౌగోళిక ప్రాంతంలో ఉద్భవించిన వస్తువులకు లేదా ఉత్పత్తులకు వచ్చే ఒక చిహ్నం అంట. సో ఆ వస్తువు నాణ్యత, గుర్తింపు లక్షణాలు ఆ ప్రాంత భౌగోళిక వాతావరణం లేదా సంప్రదాయానికి సంబంధించినవిగా ఉంటాయి. జిఐ గుర్తింపు ఒక ఉత్పత్తి ప్రామాణికతను నిర్ధారిస్తుంది. అది నకిలీ వస్తువుల నుంచి రక్షణ కల్పించి ఆ ఉత్పత్తికి అంతర్జాతీయ మార్కెట్లో అధిక ధర లభించేలా చేస్తుంది. భారతదేశంలో జిఐ గుర్తింపునకు భౌగోళిక సూచనలు చట్టం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రకారం ఇస్తారు. సో జిఐ గుర్తింపు పొందిన పసుపు రకాలు ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఈరోడ్ మంచల్, Tamil Nadu, Waygaon Maharashtra Maharashtra Lakadong Meghalaya, Vasmat Maharashtra. So ఇవి ఒకటి. And G I man of India అని ఎవరిని అంటారంటే పద్మశ్రీ అవార్డు గ్రహీత రజనీకాంత్ జిఐ గుర్తింపు కోసం చేసిన కృషికి గుర్తింపుగాను ఈయన జిఐ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు. గుర్తుంచుకోవాలి ఎవరండి పేరు, G I man of India Rajinikanth అనే ఒక వ్యక్తి పేరుని కూడా మనం గుర్తుంచుకోవాలి. రీసెంట్గా జిఐ ట్యాగ్ కోసం ఎవరు అప్లై చేశారంటే ఆర్మూర్ పసుపుని అప్లై చేయడం జరిగింది. సో వివిధ రకాల ఇంకా ఇవి కాకుండా ఇంకా ఐదు రకాల పసుపులకు ఆల్రెడీ జిఐ ట్యాగ్ ఉందనేది కూడా మనం ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ మైన్ పార్ట్లో తొలి గ్రామీణ చెత్త కేఫ్ అనేది ఒకటి. ఛత్తీస్గఢ్లోని అంబికాపూర్లో దేశంలోని తొలిసారి ప్రారంభించిన చెత్త కేఫ్ అనేది విజయవంతం కావడం గ్రామాల్లో స్ఫూర్తి నింపింది. తాజాగా సర్గుజా జిల్లాలోని మైన్పాట్లో తొలి గ్రామీణ చెత్త గార్బేజ్ కేఫ్ శనివారము ఆరంభమైంది. ఇక్కడకు వచ్చే వినియోగదారులు ఆహారం కోసం నగదు బదులుగా ప్లాస్టిక్ను ఇవ్వాల్సి ఉంటుంది. స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా పరిశుభ్రత లక్ష్యంగా ఈ కేఫ్ను నిర్వహిస్తున్నారు. మైన్పాట్ పర్యాటక కేంద్రంగా గుర్తింపు పొందింది. తాజా కేఫ్తో ప్లాస్టిక్ను తగలబెట్టే చర్యలు తగ్గుముఖం పట్టడంతో ఈ ప్రాంతంలో పరిశుభ్రత మెరుగుతుందని భావిస్తున్నారు. ఇది ఎక్కడ ఉంది అనేది ఒకటి ఇంపార్టెంట్. చెత్త కేఫ్ విజయవంతం కావడం ఇక్కడ ఛత్తీస్గఢ్లోని అంబికాపూర్లో దోష దేశంలోని తొలిసారిగా చెత్త కేఫ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మైన్ పార్ట్లో కూడా తొలి గ్రామీణ చెత్త కేఫ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ రెండు డిఫరెన్స్లు గుర్తుంచుకోవాలి, ఓకేనా. ఇంకా ఈ రెండు సేమ్ కాబట్టి అవసరం లేదు. సో నెక్స్ట్ ఆయుర్వేద దినోత్సవము. ఆయుర్వేద దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? అది మనకి ఇంపార్టెంట్. సెప్టెంబర్ ఇరవై మూడున జరుపుకుంటారు. ఆయుర్వేద ఆయుష్ మంత్రిత్వ శాఖ గణాంకాల ప్రకారం దేశంలో ఆయుర్వేద రంగ పరిస్థితి గణాంకాల ఆయుర్వేద సూత్రం దీన్ని సెప్టెంబర్ ఇరవై మూడునే జరుపుకుంటారు. సో ఇక డీటెయిల్స్ కావాలంటే తెలుసుకోవాలని చెప్పేసి అయితే అంటున్నాడు. మొత్తం మీద మనకు డేట్ అనేది ఇంపార్టెంట్, అది గుర్తుంచుకోండి. కరెంట్ అఫైర్స్లో చూసుకుంటే Malayalam super star Mohanlal will be honoured with the prestigious Dadasaheb Phalke award for his service to cinema. The Ministry of Information and Broadcasting announced this on twenty September twenty twenty five. The twenty twenty three award will be presented to Mohanlal at the seventy first National Film Award ceremony on September twenty three two thousand twenty five. So Mohan లాల్కి Dadasaheb Phalke award అనేది రావడం జరిగింది. సెవెంటీ ఫస్ట్ నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్లో ఈ ఈ అవార్డుని ఆయనకు అందిస్తారు. సో ఈయన మూడు వందల యాభై పైగా తమిళ, తెలుగు, హిందీ చిత్రాల్లో నటించడం అనేది జరిగింది. Government head hunter Public Enterprises Selection Board has recommended B Sairam as the next chairman of Coal Behemoth C I L on twenty September. Currently is the chairman of managing director of Northern Coalfields. North N C L is a subsidiary of Coal India Limited. సిఐఎల్కి చైర్మన్గా ఎవరు? బి సాయిరామ్ అనే వ్యక్తిని నియమించడం జరిగింది. India's Anand Kumar Vel Vel Kumar clinched gold in the men's forty two kilometer marathon and made history at the twenty twenty five World Speed Skating Championship in China on twenty first September. He won two golds and a bronze. It is his third medal at the ongoing event. Anand Kumar becomes India's first ever sea speed skating world champion just days after taking gold in the thousand meter with a record time uh, one minute twenty-four second point nine two uh, and bronze in the five hundred meter sprint. So Anand Kumar Vel Kumar అనే వ్యక్తి మెన్స్ ఫార్టీ టూ కిలోమీటర్ మ్యారథాన్లో వరల్డ్ స్పీడ్ స్కేటింగ్లో చైనాలో జరుగుతుంది ఇది. దీంట్లో ఆయన గోల్డ్ని సాధించడం అనేది జరిగింది. సో ఆయన టూ గోల్డ్స్ అండ్ వన్ బ్రాంజ్ని కూడా సాధించారు. ఇది ఈయనకు third medal at the ongoing event అంట. So Anand Kumar first speed skating world championship ఛాంపియన్గా ఎదగడం జరిగింది. సో ఇక్కడ మనం వచ్చేసి ఎక్కడ జరుగుతుంది అనేది ఒకటి, చైనాలో. ఏంటది? వరల్డ్ స్పీడ్ స్కేటింగ్ ఒకటి. ఆయన గెలిచింది ఎవరు? ఆనంద్ కుమార్ వేల్ ఆనంద్ కుమార్ వేల్ కుమార్. ఏం సాధించారంటే గోల్డ్ని అండ్ దాంతోపాటుగా టూ గోల్డ్స్ అండ్ బ్రాంజ్ని సాధించడం జరిగింది. Union Minister of Commerce and Industry Piyush Goyal launched Logistic Data Bank two point one New Delhi, advancing India's journey towards a digitally empowered, investment ready and export competitive economy. L B L D B two point oh will provide critical insights into the availability of facilities and in- infrastructure across the logistic ecosystem. Logistic Data Bank two point one ఎవరు లాంచ్ చేశారంటే పీయూష్ గోయల్ లాంచ్ చేయడం జరిగింది. ఎక్కడ? న్యూఢిల్లీలో. సో ఎందుకోసం? To India journey toward digital empowered, investment ready and export competitive ఎకానమీకి సన్నద్ధం చేయడానికి. సో డిజిటల్ ఎంపవర్మెంట్ చేయడానికి, ఇన్వెస్ట్మెంట్ రెడీగా తయారు చేయడానికి అండ్ ఎక్స్పోర్ట్ కాంపిటేటివ్ ఎకానమీగా మారడానికి. So L D B two point one launch చేయడం జరిగింది. టాప్ టూ పర్సెంట్ శాస్త్రవేత్తల్లో మూడు వేల మూడు వందల డెబ్బై రెండు మంది భారతీయులు ఉన్నారు. ఐఐటీల నుంచి ఏడు వందల యాభై ఐదు మంది, ఎన్ఐటీల నుంచి మూడు వందల ముప్పై మంది. జాబితాలో ఇరవై ఆరు మంది ఎస్సీ ఆచార్యులు ఉన్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి వందకు పైగా ఉండడం జరిగింది. సో ఇది ప్రపంచంలో టాప్ టూ పర్సెంట్ జాబితాలో ఎవరు చేశారు అంటే భారత్ నుంచి మూడు వేల మూడు వందల డెబ్బై రెండు మంది చోటు దక్కించుకున్నారు. ఇది ఎవరు నివేదిక ఇచ్చారు అంటే అమెరికాలోని స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం ఈ జాబితాను విడుదల చేసింది రెండు వేల ఇరవై ఐదు. ఈ దీని ప్రకారం టూ పర్సెంట్ ఉన్నారని చెప్పేసి. అండ్ మొత్తం మీద మనకు ఇంకా ఏం ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి? మూడు వేల మూడు వందల డెబ్బై రెండు ఒకటి, టూ పర్సెంట్ ఒకటి.
ఇంకా సో ఏ ఏ యూనివర్సిటీ నుంచి ఎంతమంది ఉన్నారని కూడా లిస్ట్ వచ్చింది. సో ఈ విషయాలు ఒకసారి మనం చూసుకుంటే మంచిది. So main Stanford University two percent, ఇంకా ఐఐటి నుంచి ఏడు వందల యాభై ఎనిమిది మంది, ఎన్ఐటి నుంచి మూడు వందల ముప్పై మంది. ఇవి బేసిక్ డీటెయిల్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. బాడీగార్డ్ ఉపగ్రహాలకు భారత్ సన్నాహాలు. ఆధునిక సమాజంలో బాడీగార్డ్ రక్షణగా అంటే మనకి ఏంటి అంటే ఉపగ్రహాలు పలుమార్లు ప్రమాదాలను త్రుటిలో తప్పించుకుంటున్నాయి వివిధ కారణాల చేత. అవి ఒకవేళ ఉపగ్రహాలు కనుక ఆగిపోతే మన జనజీవనం అనేది స్తంభించిపోతుంది, కనెక్టివిటీ దెబ్బతినడం కానివ్వండి, అవి ఏదైతే పనికి ఉద్దేశించావో ఆ పని మనకు ఆగిపోతుంది. కాబట్టి బాడీగార్డ్ ఉపగ్రహాలకు భారత్ సన్నాహాలు అని చెప్పేసి శీర్షిక తెలియజేస్తుంది. ఓకేనా. సో ఇవేం చేస్తాయి అంటే మన ఉపగ్రహాలకు వస్తున్న ముప్పును ముందే గుర్తించి వాటిని అడ్డుకోవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో భూమికి ఐదు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్ల ఎత్తులో పరిభ్రమిస్తున్న మన ఉపగ్రహానికి ముప్పు తప్పింది. నాడు పొరుగు దేశానికి చెందిన ఒక శాటిలైట్ చాలా దగ్గరగా వచ్చింది. రెండింటి మధ్య దూరం కిలోమీటర్ కంటే తక్కువ ఉంది. కొన్ని సందర్భంలో తన సామర్థ్యాల ప్రదర్శన కోసం ఆయా దేశాల ఉద్దేశపూర్వకంగానే ఇలాంటి పనులు చేస్తుంటాయి. శాటిలైట్ల భద్రతకు రెండు వందల డెబ్బై కోట్లతో యాభై నిఘా ఉపగ్రహాలను కక్షలోకి పంపాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ లైట్ డిటెక్షన్ అండ్ రేంజింగ్ తరగతి శాటిలైట్లు కావచ్చు అనే అభిప్రాయం ఉంది. వీటి వల్ల భూమిపైన ఉండే కమాండ్ సెంటర్ల నుంచి తక్షణ చేపట్టాల్సిన చర్యలపై ఉపగ్రహాలకు ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉంటుంది. వీటితో పాటు భూమిపై భారీ రాడార్లు, టెలిస్కోప్లు వంటి వాటితో వ్యవస్థలు ఏర్పాటు చేయాల్సి ఉంటుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. బాడీగార్డ్ ఉపగ్రహాలు ఎందుకోసం? ఉప ఆల్రెడీ ఉన్న ఉపగ్రహాలకు ఎటువంటి ప్రమాదాలు రాకుండా అంచనా వేయడానికి ముందుగానే ఊహించి వాటిని తప్పించడానికి ఈ బాడీగార్డ్ ఉప ఉపగ్రహాలు అనేవి పనికొస్తాయని చెప్పేసి అయితే గుర్తుపెట్టుకోండి. పంతొమ్మిది సెకండ్లలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారికి శరవేగంగా సౌర కరోనాలో ప్రయాణించిన పార్కర్ ప్రోబ్. సో ఇక్కడ మనం చూసుకుంటే నాసా ప్రయోగించింది, అమెరికా అంతరిక్ష సంస్థ అయిన నాసా ప్రయోగించిన ఈ వ్యోమనౌక అనేది తన సత్తాను మరోసారి చాటిందంట. తాజాగా భానుడికి అత్యంత సమీపంలోకి వెళ్ళిందంట. ఇది గంటకు ఆరు లక్షల ఎనభై ఏడు వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించిందంట. ఇంత వేగంతో ప్రయాణిస్తే కాశ్మీర్ నుంచి కన్యాకుమారికి చేరుకోవడానికి కేవలం పంతొమ్మిది సెకండ్లు మాత్రమే పడుతుందంట. సో పార్కర్ సోలార్ ప్రోబ్ ఇప్పటికే మూడుసార్లు వేగాన్ని సాధించింది. సూర్యుడికి చేరువయ్యే క్రమంలో ఎదురైన తీవ్ర స్థాయి గురుత్వాకర్షణ బలం వల్ల ఇది సాధ్యమైంది. రెండు వేల పద్దెనిమిదిలో నాసా ప్రయోగించిన పార్కర్ సోలార్ ప్రోబ్ కక్షలో పరిభ్రమిస్తూ పలుమార్లు భానుడి సమీపంలోకి వెళ్తుంది. తద్వారా వ్యోమగాములు, ఉపగ్రహాలు, విద్యుత్ గ్రిడ్కి హాని కలిగించే సౌరగాలులు, జ్వాలలు, తుఫాన్లపై కీలక వివరాలను సేకరిస్తుంది. సో దీనికి వచ్చే డేటా నుంచి ముందస్తు హెచ్చరికలు చేయడానికి దోహదం అనేది అవుతాయి. ఈ నెల పది నుంచి ఇరవై మధ్య పార్కర్ ప్రోబ్ కరోనాలోకి వెళ్ళింది. ఈ క్రమంలో తన పరికరాలు ఇవి దెబ్బ తినలేదని సంకేతాన్ని నాసాకు పంపింది. చివరిగా ఈ వ్యోమనౌక జూన్ పంతొమ్మిదిన కరోనాలోకి వెళ్ళింది. నాడు అది సూర్యుని ఉపరితలానికి గరిష్టంగా ముప్పై ఎనిమిది లక్షల కిలోమీటర్ల దూరం వరకు వెళ్ళగలి గలిగింది. తీవ్ర వేడిని తట్టుకునే కార్బన్ ఫోమ్ కవచం ఇందులో ఉంది. సో ఇదొకటి. అండ్ ఇదండి ఓవరాల్గా ఈరోజు మనకు మొత్తం మీద ఉన్న వివిధ న్యూస్ ఆర్టికల్స్లో వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సో రేపటి నుంచి మనం ఈ సిరీస్ని కూడా కంటిన్యూ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ను మనం ఇందులో ఇవ్వడం కానీ లేదా మన గ్రూప్లో అందించే, ఒకవేళ ఇందులో ఇవ్వలేకపోతే, ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతే గ్రూప్లో అందించే ప్రయత్నం అయినా చేద్దాం. సో ప్రతి ఒక్కరు మన Logical Mind Education గ్రూప్లో జాయిన్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంచుతున్నాను. సో డిఎస్సి కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో డిఎస్సి అభ్యర్థుల కోసం వాళ్ళ కోసం డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కోసం అనేది లాంచ్ చేయడం జరిగిందండి. సో ఈ దసరా సందర్భంగా తెలుగు, ఈవీఎస్, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్కి సంబంధించి ఇక్కడ చూపిస్తున్నట్టుగా తెలుగు, ఈవీఎస్, ఇంగ్లీష్లో వచ్చేసి టెన్త్ క్లాస్ వరకు వీడియో క్లాస్ అయితే కంటిన్యూ చేయడం జరిగింది. సో టెక్స్ట్ బుక్లో ఉన్న అంశాలన్నీ కూడా ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ మ్యాథమెటిక్స్ వచ్చేసి మూడు నుంచి ఎనిమిది వరకు ఎయిత్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ప్రాబ్లమ్ని కూడా చేసి చూపిస్తూ కంటెంట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఈ క్లాసెస్ అనేవి మీకు కావాలి అనుకుంటే Logical Mind Education యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ అయితే అవైలబుల్గా ఉందండి. సో డిస్క్రిప్షన్ ద్వారా మీరు లింక్ లింక్ ద్వారా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయిన తర్వాత డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కోర్స్ని పర్చేజ్ చేసుకుంటే కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే మీకు ఈ నాలుగు సబ్జెక్ట్స్కి సంబంధించిన ఫిజికల్ సైన్స్, తెలుగు, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్కి సంబంధించిన టెక్స్ట్ బుక్ క్లాసెస్ అయితే మీరు వినడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇవే కాకుండా మనకు దసరా సందర్భంగా మెటీరియల్స్ కూడా అతి తక్కువ ధరకి అందిస్తున్నాం. కింద మెటీరియల్స్ లింక్ కూడా ఉంటుంది, మీరు దాని ద్వారా కూడా మెటీరియల్స్ కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఫైవ్ టు సెవెన్ డేస్లో మీకు డెలివరీ చేయడం అనేది జరుగుతుంది. సో thank you friends, ఇంతవరకు లాస్ట్ వరకు చూసింటారంటే వీడియో ఖచ్చితంగా నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.